Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక వ్యాపారి తన వస్తువుపై ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చి అమ్మాడు. అయితే అతనికి లాభం కూడా లేదు, నష్టం కూడా లేదు. అయితే మార్కప్ పర్సంటేజ్ ఎంత అనేసి అంటున్నారు. అసలు మార్కప్ పర్సంటేజ్ అంటే ఏమిటి? మార్కప్ పర్సంటేజ్ అనేది రాసుకుందాం ఒకసారి. Markup markup percentage equal to C P నుండి సిపి నుండి ఎంపీకి పెరిగిన శాతాన్ని పెరిగిన శాతాన్ని మార్కప్ అంటాం, మార్కప్ పర్సంటేజ్ అంటాం. ఇక్కడ మనకి క్వశ్చన్ లో చూసినట్లయితే ఏమిచ్చాడు? క్వశ్చన్ లో చూసినట్లయితే ఏమిచ్చాడు? ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ తో అమ్మాడు అనేసి అన్నాడు. కాబట్టి ఎస్పి ఈక్వల్ టు ఏమవుతుంది? సిపి. అంటే selling price cost price same. అప్పుడు ఎస్పి ఈక్వల్ టు ఎంత? ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ కాబట్టి eighty percentage of eighty percentage of market price. అప్పుడు eighty percentage of market price equal to cost price. ఇప్పుడు eighty by hundred eighty by hundred into market price equal to cost price. ఇప్పుడు ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఇక్కడ రెండు ఐటమ్ దీంట్లో ఫోర్ టైమ్స్, దీంట్లో ఫైవ్ టైమ్స్ పోతుంది. మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ భిన్నం అటువైపుకి వెళ్తే తలక్రిందులు అవుతుంది. Five by four into C P. Market price equal to five by four into C P. ఇప్పుడు మనం ఏం చేయాలి? అసలు మార్కప్ పర్సంటేజ్కి ఫార్ములా ఏంటనేది రాసుకుందాం. Markup percentage equal to market price నుంచి సిపి వాల్యూ తీసేసినట్లయితే మనకి మార్కప్ పర్సంటేజ్ అనేది వస్తుంది. ఇప్పుడు మార్కప్ పర్సంటేజ్ ఈ ప్లేస్లో ఈ ఫార్ములాలో ఈ వాల్యూని సబ్స్టిట్యూట్ చేద్దాం. Five by four five by four into C P minus C P. అప్పుడు ఏమవుతుంది?
సిపి వాల్యూని కామన్గా తీద్దాం, మైనస్ వన్ ఇంటూ సిపి. ఇప్పుడు five minus four into C P. ఇక్కడ ఎంత వస్తుంది? వన్ బై ఫోర్ వస్తుంది ఇంటూ సిపి. సిపి అంటే ఎంత మనకి? హండ్రెడ్. సిపి అంటే hundred. One by four into hundred అంటే ఎంత వస్తుంది? Twenty five. అంటే మార్కప్ పర్సంటేజ్ ఎంత వచ్చింది? Twenty five percentage. ఇక్కడ మనం ఆన్సర్ రాసుకున్నాం, markup percentage equal to twenty five percentage. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.